హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. ఈరోజు మిరపకాయ బజ్జీలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. వర్షాకాలమే కాదు, శీతాకాలమే కాదు, వేడి వేడిగా కారం కారంగా మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఒకసారి నా స్టైల్లో మిరపకాయ బజ్జీ మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ బజ్జీ మిర్చి తెప్పించానండి. చూసారా ఇక్కడ పచ్చిమిర్చి ఎలా ఉందో. ఇందులో మధ్యలో కట్ చేసి చూపిస్తున్నాను. సీడ్స్ అన్న ఏమీ లేవు. చక్కగా అన్నీ అలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో అన్న సీడ్స్ నేను ఏమీ తీయలేదు. తడి అన్నది మాత్రం ఉండకూడదండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలండి. ఇందులో నూనె వేసుకుని హీట్ ఎక్కినియండి. నెక్స్ట్ ఓ బౌల్ తీసుకుని ఓ జల్లీడు పెట్టుకున్నానండి. పైకి పైన ఒక కప్పు శనగపిండి, టూ స్పూన్స్ బియ్యం పిండి, half spoon salt, half spoon కారం, హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. జల్లించేసుకుని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. టూ స్పూన్స్ వేడి చేసుకున్న నూనె, మనం ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ హీట్ ఎక్కింది కాబట్టి టూ స్పూన్స్ ఇందులో వేసేసుకొని చక్కగాని ఒక కప్పు వాటర్ తీసుకుని బాగా కలుపుకోవాలండి. ఫింగర్కి చూసారా ఎలా పట్టుకుని ఉందో అలా పట్టుకుని ఉంటే సరిపోతుందండి చక్కగానన్నది మనకి బ్యాటర్ అన్నది. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకుని వాము, హాఫ్ స్పూన్ సాల్టు, జీలకర్ర పొడి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని బజ్జీలోకి మనకు కావాల్సినంత స్టఫ్ చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుని ప్రతిదీ కూడా మనం పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఇప్పుడు ఒక గ్లాస్లోకి పిండి అన్నది గ్లాస్లోకి తీసుకుంటున్నాను. మీరు అలా కూడా కావాలంటే ఆ గిన్నెలోనే వేసేసుకోవచ్చు. గ్లాస్లో డిప్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అని చెప్పేసి నేను అలా వేస్తున్నాను. కొంచెం సీనియర్లు ఉన్న వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, బిగినర్స్ అయితే ఇలా వేసుకోవచ్చు అండి. రెండు వైపులు బాగా వేయించేసుకుని పక్కన తీసుకోవాలండి. ఎంతమందికి మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టం? ఈవినింగ్ మాటలు మిరపకాయ బజ్జీలు ఎంతమంది అంటే ఇష్టంగా తింటారన్నది కూడా నాకు చెప్పండి. చూసారా ఇక్కడ రెండు వైపులు తిప్పేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఇంకా మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, చేసి చూపిస్తాను. అప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాం కదా, అప్పుడు దీనిలోకి స్టఫ్ చేద్దాం రండి. హాఫ్ ఒక కప్పు తీసుకుని పల్లీలు, ఆనియన్స్, నిమ్మకాయ పిండుకుని మధ్యలో కట్ చేసుకుని బజ్జీ మధ్యలో కట్ చేసుకుని అందరూ స్టఫ్ చేసుకోనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel.